Welcome to SN channel. ఎండలతో ఉక్కిరి బిక్కిరవుతున్న జనాలకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి 5 రోజుల పాటు తేలికపాటి మోస్తరు వర్షాలు కురుస్తాయని శనివారం వెల్లడించింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని పేర్కొంది. దాదాపు అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. అయితే పలు జిల్లాల్లో మాత్రం వడగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. వరుసగా ఐదో రోజు మంటే. రాష్ట్రంలో వరుసగా ఐదో రోజు ఎండలు తీవ్రంగా కొట్టాయి. శనివారం అత్యధికంగా జగిత్యాల జిల్లా, కరీంనగర్ జిల్లా వీణవంకలో 46.8 డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నల్గొండ జిల్లాలో 46, నారాయణపేట జిల్లా ఉట్నూరులో 46, నిజామాబాద్ జకోరలో 46.4, మంచిర్యాల జిల్లా నర్సాపూర్లో 46.3, పెద్దపల్లి జిల్లా తలపల్లిలో 46.1 చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మిగతా జిల్లాల్లో 44 నుంచి 45.9 డిగ్రీల మధ్య రికార్డయ్యాయి. మొత్తంగా ఏడు జిల్లాల్లో 46 డిగ్రీలకు పైగా, 18 జిల్లాల్లో 45 డిగ్రీలకు పైగా టెంపరేచర్లు నమోదయ్యాయి. సోమవారం నుంచి 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.